భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. అమ్మ మార్గానికి స్వాగతం. శ్రీ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున ఆంజనేయ స్వామి సాయిబాబా వారి దేవస్థానం, రాజధాని స్కూల్ పక్కన, నిజాంపేట్, గోశాల, హైదరాబాద్. కార్తీక మాసం సందర్భంగా మన దేవాలయంలో ఆదివారం 16వ తారీఖు రేపు మధ్యాహ్నం 12 గంటలకు మహా అన్నప్రసాద కార్యక్రమము అనగా అన్నదాన కార్యక్రమము జరుపబడుతుంది. సో భక్తులంతా వచ్చి ఈ అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం పొంది స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని పొందగలరని కోరుకుంటున్నాము. మన యూట్యూబ్ Amma Margam చూసే భక్తులు ఎవరైనా, సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడుతున్నాను. మీరు కూడా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.